Hi friends, welcome back to my channel. Welcome back to one more blog అండి. ఇవాళ దేవి నవరాత్రుల్లో మూడో రోజు అండి. ఈరోజు అలంకరణ వచ్చేసి అన్నపూర్ణాదేవి. మొదటి 2 రోజులు కొంచెం అన్నీ సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టిందండి. సో అందుకనే ప్రసాదాలు అయితే కొంచెం సింపుల్గా పెట్టుకున్నాను, పని తొందరగా అవుతుంది అని చెప్పేసి. ఇంకా పూజ కూడా తొందరగా చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి అలా సింపుల్గా చేసుకున్నా. ఇంకా ఇవాళ అయితే అన్నపూర్ణాదేవి కాబట్టి అన్నంతో ప్రసాదం చేస్తామండి. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో అయితే కొబ్బరన్నం చేస్తారని చెప్పేసి చెప్పారు. సో అందుకని చెప్పి కొబ్బరన్నం చేద్దామని అనుకున్నా. అండ్ అలానే మొత్తం అన్నపూర్ణాదేవి కాబట్టి సో మొత్తం అన్నంతోనే చేద్దామనేసి ఇంకా ఇవాళ పరమాన్నం అండ్ అలానే కొబ్బరన్నం ఇంకా దద్దోజనం 3 ప్రసాదాలు అయితే అనుకున్నానండి. సో ఫస్ట్ అయితే అన్నం వండేసాను కొబ్బరన్నానికి అండ్ అలానే దద్దోజనానికి. అండ్ అటు పక్కన పాలు పెట్టాను పరమాన్నం కోసం. సో అన్నీ ప్యారలల్గానే అయిపోయాయి. ప్రసాదాలు కొంచెం సింపుల్వే కాబట్టి తొందరగానే అయ్యిందండి. కొంచెం లేట్ అయింది ఇవాళ లెగవడం అది, because Triyansh కొంచెం మధ్యలో లెగిసి అలా పడుకునేటప్పటికి లేట్ అయిందనమాట. సో అందుకనే కొంచెం లేట్ అయింది, కానీ పర్లేదనమాట, తొందరగానే పూజ చేసుకున్నాము. ఇంకా ఒకేసారి అన్నం అయితే వండుకున్నానండి కొబ్బరి అన్నానికి అండ్ అలాగే దద్దోజనానికి. సో దాంట్లో కొంచెం అన్నం అయితే తీసి దద్దోజనం కోసమని పక్కన పెట్టి చల్లారుస్తున్నాను. అండ్ ఇటు పక్కన కొబ్బరికాయ ఆల్రెడీ ఫస్ట్ డే నేను కొబ్బరికాయ కొట్టానండి. ఆ కొబ్బరికాయతోనే ప్రసాదం చేస్తున్నాను అనమాట ఇవాళ. కొబ్బరికాయ పగలగొట్టాక కొంచెం సేపు ఓవెన్లో ఒక జస్ట్ 1 మినిట్ అలా ఓవెన్లో పెట్టుకున్నాం అనుకోండి, చిప్ప నుంచి ఈజీగా వచ్చేస్తుంది అనమాట కొబ్బరి. దాన్ని మనం ఈజీగా కట్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవచ్చు. తురిమేది ఉంటే చక్కగా తురుముకుంటే ఇంకా బాగుంటుంది. బట్ తురమాలి అంటే కొంచెం టైం టేకింగ్ అండ్ నా దగ్గర తురిమేది కూడా లేదనమాట. అందుకనే కొబ్బరికాయని మంచిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీ అయితే చేసేసుకుంటున్నాను. ఇవాళ కొంచెం లేట్ అయ్యేసరికి హేమచంద్ కూడా నేను ప్రసాదాలు చేసే టైంకే లెగిసారనమాట. మామూలుగా అయితే మొత్తం అంతా అయిపోయాక లేపేదాన్ని, because తను నైట్ షిఫ్ట్ వెళ్ళొస్తారు కదా, సో నైట్ లేట్ అయిపోతుందని చెప్పి పొద్దున్నే తొందరగా లేపను. సో మొత్తం నా పనంతా అయిపోయి పూజకంతా రెడీ చేసుకున్నాక లేపేదాన్ని. బట్ ఈరోజు నాకు లేట్ అయ్యేసరికి తను కూడా లేచారనమాట. ఇంకా తను స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేటప్పటికి నేను ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి.
ఇంతకు ముందు సంవత్సరాల్లో చేసినప్పుడు రోజు కూడా అమ్మవారికి చీర కూడా మార్చేదాన్ని. అంటే నేను పెట్టుకున్నది ఒక్కటే అమ్మవారిని పెట్టుకుని 10 రోజులు కూడా 10 అలంకారాలను చేసేదాన్ని అనమాట. అంటే రోజుకు ఒక చీర కట్టి అలంకరణ చేసేదాన్ని. సో అందుకోసం అని చెప్పి కొంచెం టైం చీరకి అలంకరణకి టైం పట్టేది. అండ్ ఈసారి నేను 10 అమ్మవారిని అలంకరించి పెట్టాను కాబట్టి ఇంకా చీర మార్చడం అనేది పెట్టుకోలేదన్నమాట. సో దానివల్ల కొంచెం ఆ టైంని ప్రసాదాలకి వాటికి కేటాయిద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే కొబ్బరన్నం చేస్తున్నానండి. నెయ్యిలో తాలింపు వేసి చనాదాలు, పచ్చిశనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు అన్నీ వేసుకొని కొబ్బరిని మంచిగా ఫ్రై చేసుకొని రైస్ వేసుకొని సాల్ట్ వేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ నేను ఈ కొబ్బరి అన్నాన్ని లాస్ట్ ఇయర్ దసరాకి చేశాను, మళ్ళీ ఇప్పుడు చేయడమే అనమాట. ఈ మధ్యలోనే దద్దోజనానికి తాలింపు కూడా వేస్తానండి. ఇక్కడైతే ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. అలానే నేను చేసిన ప్రసాదాలతో పాటు వడపప్పు ఇంకా పానకం కూడా రెడీ చేద్దామని అనుకున్నాను. వడపప్పు అయితే నానబెట్టానండి. ఇంకా పానకం కోసం అని చెప్పేసి వాటర్. ఈ రెసిపీ అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. 2 టేబుల్ స్పూన్ నా దగ్గర జాగ్రీ పౌడర్ ఉంది, సో అదే యూజ్ చేస్తున్నాను. బెల్లం ఉంటే తురిమేసుకోవచ్చు. అండ్ అలానే మిరియాల పొడి, చిటికెడు ఇలాచీ పొడి వేసుకొని మంచిగా కలుపుకోవడమే. చాలా సింపులే అండి పానకం రెసిపీ. ఇంకా ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాక నేనైతే వచ్చి పూజ గది మొత్తం శుభ్రం చేసుకుంటున్నాను అండి. పూజకి ఆల్రెడీ మనం పెట్టినవి ఉంటాయి కదా, అగరబత్తీలు అవి పౌడర్ అంతా ఉంటుంది కాబట్టి ఒకసారి మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్త అగరబత్తీలు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా పిల్లోడితో కష్టం అని చెప్పి హేమచంద్ అయితే అనుకున్నారు, బట్ నేను చెప్తే వింటాడేమో అనుకున్నా. త్రియాంశ్ అలాగే వింటున్నాడు, అస్సలు ఏది ముట్టుకోవట్లేదు, కదపట్లేదు. ఒక్క అక్షంతులు పసుపు కుంకుమ పెడితేనే కొంచెం అవి పెట్టుకోవాలి అనే ఆరాటంతో వస్తాడు, అంతే తప్పించి పాడు చేయాలని కాదు. కానీ ఎక్కడ తగులుతుందో అని టెన్షన్తో నేను అవన్నీ కూడా పక్కకు పెట్టుకున్నాను. అవన్నీ అవసరమైనవే, బట్ పక్కన సైడ్ వైట్ కలర్ టేబుల్ కనిపిస్తుంది, అదే కబోర్డ్ కనిపిస్తుంది కదండి, దాని మీద పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవసరమైనవి మాత్రమే ఇక్కడ ఉంచుకుంటున్నాను. అరటిపళ్ళు కూడా తాంబూలంగా పెట్టిన అరటిపళ్ళు అస్సలు తీయడు, ఆ రోజంతా తీయడు, నెక్స్ట్ డేకి మాత్రం తీస్తూ ఉంటాడు, లేదా నైట్కి అలా తీస్తాడే తప్పించి ఆ రోజంతా కూడా అది అమ్మవారిది అమ్మవారిది అని చెప్పి అలాగే అనుకుని తిరుగుతూ ఉంటాడు. ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేసేలోపు హేమచంద్ అయితే ఒక్కసారి వాక్యూమ్ పెడుతున్నారు. ఇది వాక్యూమ్లో స్టీమ్ కూడా వస్తుందండి, అంటే మాప్ కూడా వస్తుంది అనమాట. వాక్యూమ్ అవుతుంది, మాప్ వస్తుంది, సో రెండు ఉంటాయన్నమాట. అందుకని ఒక్కసారి అదైతే చేస్తున్నారనమాట, మొత్తం తడిగుడ్డ వేసినట్టు ఉంటుందని. మా బుడ్డోడు నా చుట్టూనే తిరుగుతాడు కానీ పాపం అస్సలు గోల చేయట్లేదు, చక్కగా అలా తిరుగుతూ ఉంటాడు. అండ్ ఏమన్నా ఆకలేసినప్పుడు ఏదైనా ఫ్రూట్ ఇచ్చి ఏదైనా పెడుతూ ఉంటే ఉంటున్నాడు. మేమైతే ఏం తినట్లేదు పూజ కంప్లీట్ అయ్యే వరకు.
ఈరోజు ఇలా ఉందన్నమాట మా పూజ గది అయితే. ఇంతకు ముందు అయితే చెప్పినట్టు మీకు ప్రతిరోజు ఒక్కొక్క చీర కట్టడం వల్ల కొత్తగా కనిపించేది. ఈసారి 10 రోజులు ఒకటేలా ఉంటుంది. ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పా కదండి, స్టోరీ ఫస్ట్ చదివాక ఆ తర్వాత పూజ చేస్తే బాగుంటుంది అనిపించింది అని. సో అందుకని చెప్పి ఫస్ట్ అగరబత్తీలు వెలిగించి ఇంకా దాని తర్వాత స్టోరీ చదువుదామని కూర్చున్నామన్నమాట. హేమచంద్ స్టోరీ మొత్తం చదివాక ఆ తర్వాత ఇంకా హారతి ఇచ్చి, అలాగే ఇవాళ అన్నపూర్ణాదేవి కాబట్టి అన్నపూర్ణాదేవి స్తోత్రాలు అలాగే అష్టకం అన్నీ కూడా మాకు చదవడంలో తప్పులు వస్తాయని చెప్పి, ఇంకా చదవడంలో తప్పులు వస్తాయి, అది కాకుండా త్రియాంశ్ కూడా చదవనివ్వడు, అందుకోసం అని చెప్పి ప్రొజెక్టర్లో పెట్టి పెట్టుకున్నామన్నమాట. ఇంకా ఇక్కడ తీర్థం కింద పానకం తాగి ఆ తర్వాత ప్రసాదాలు అయితే తిన్నామండి. సో ప్రసాదాలు ఆల్రెడీ చెప్పాను కదా ఏమేం చేశాను ఏంటి అని. అండ్ ఇలానే 9 రోజులు, 9 రోజులు కాదు ఈసారి 10 రోజులు వచ్చాయి కాబట్టి 10 రోజులు, అండ్ 11వ రోజు దసరా కాబట్టి మొత్తం 11 రోజులు కూడా వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను. సో మీరు ఎలా నవరాత్రిని చేసుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఇలాగే చేసుకుంటున్నారా లేకపోతే ప్రతిరోజు ఒక్కొక్కరు యాక్చువల్గా ఒక్కొక్కరు ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకోవాలని అనుకుంటారు, ఉపవాసాలు చేస్తారు, అండ్ అలానే గుడికి వెళ్ళాలని అనుకుంటారు. ఇక్కడ మేము గుడికి వెళ్ళొచ్చు, బట్ ఇంతకుముందు అయితే దూరం ఉండేది, అందుకని వెళ్ళలేకపోయే వాళ్ళం. ఇప్పుడు దగ్గరగానే ఉంది, కానీ ఇప్పటివరకు అయితే వెళ్ళలేదు. చూడాలి, చూసి టైం చూసుకొని గుడికి కూడా వెళ్ళాలి. అండ్ నేను అన్ని ప్రసాదాలన్నీ తెచ్చి ఇక్కడ పెడుతూ ఉన్నాను అనమాట. పెడుతుంటే మా చిన్నోడు వచ్చి ఆ దద్దోజనం వేశాడు, ఇంకా ఇవన్నీ వేస్తాడంట. 2 రోజులు చూశాడు, నేను ఇట్లా కూర్చోబెట్టి 2 ప్లేట్లు పెట్టి అన్నీ వేయడం, మా చిన్నోడికి ఒక చిన్న ప్లేటో గిన్నె పెట్టి వేయడం అన్నీ చూస్తున్నాడు కదా. సో అట్లాగే ఇంకా అక్కడ కూర్చొని వేస్తా అని చెప్పేసి ఇంకా వేస్తున్నాడు.
పిల్లలు చాలా షార్ప్ ఉంటారండి. యాక్చువల్గా నేను ఇక్కడ కూర్చొని తిన్నాం, ఇది సెకండ్ థర్డ్ డేనే. మేము నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కదా నార్మల్గా డైనింగ్ టేబుల్ మీదే తింటాము. ఇంకా అప్పటి నుంచి ఈ blue colour cloth, actually third day కూడా కాదు, ఫస్ట్ డే హేమచంద్ లేరు కదా, ఇంకా నిన్న ఇవాళ ఇది సెకండ్ డేనే. నిన్న కూర్చోవడం చూశాడు, ఇలా పెట్టడం చూశాడు, ఇవాళ చేసేస్తున్నాడు. చూసారు కదా బుడ్డోడు నా ప్లేట్లో ఎలా తీసేసుకున్నాడో. నేను యాక్చువల్లీ పరవానం పెట్టుకున్నాను, అందరికీ ముగ్గురికి పెట్టాను, బుడ్డోడికి కూడా పెట్టా. ఇంకా నా ప్లేట్లో ఉన్నాయి తీసుకొని వేసేసుకున్నాడు, భలేగా క్యూట్గా అనిపించింది నాకు కూడా. ఇంకా రోజుకొకరిని పిలిచి ఇలా వాయనం ఇచ్చి ప్రసాదం పెట్టి పంపిద్దామని అనుకున్నానండి. సో నిన్నైతే కుదరలేదు. యాక్చువల్లీ నిన్న కూడా పిలిచా నేను, కానీ వాళ్ళకి కుదరక రాలేదన్నమాట. ఇక్కడ కొంచెం కష్టమే, వస్తారు రారు అనేది తెలుసుకోవడం కూడా. అప్పటికప్పుడు వాళ్ళకి ఏదైనా వర్క్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు, లేదంటే లాంగ్ అని చెప్పి రాలేకపోతారు. ఇలా చాలా రీజన్స్ వల్ల రారు. కానీ నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఇంకా ఇవాళ కూడా మా ఫ్రెండ్ ఒకళ్ళు వచ్చారు. సో ఇంకా తనకి వాయినం ఇచ్చి భోజనం పెట్టి పంపించాను. సో ఇలా జరిగిందండి మా డే 3 అయితే. మళ్ళీ నాలుగో రోజు వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.